హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు సరత్ బాంబే డిస్కం స్టోర్ సరత్ బాంబి స్టోర్ నుంచి ఈ రోజు బుధవారం భలే భలే డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేసాము సో ఈ రోజు అంతా కూడా చాలా చాలా కొత్త కొత్త వెరైటీలు కొత్త కొత్త మోడల్స్ మీకోసం తెచ్చేసాము ఈ రోజు స్పెషల్ వీడియో చూసే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోవాల్సి ఉంటే చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే అలాగే షాప్ క రావాలనుకుంటే చక్కగా మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది మన షాప్ పేరు ఛానల్ పేరు ఒకటేనండి సోరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా వరుసగా ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ అంతా చక్కగా శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా చక్కగా టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ వీడియో బుధవారం బలే బలే డిజైన్స్ తో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం సో కొత్తగా చూసే వాళ్ళకైతే ఈ వీడియో చాలా చాలా మంచిగా నచ్చుతుంది రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే సూపర్ గా నచ్చుతుంది సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అంటే వాచ్ చేద్దాం అయిపోయింది కృష్ణ ముకుందారీస్ సో సూపర్ గా అంటే సూపర్ క్రేజ్ వచ్చిందండి సూపర్ అంటే సూపర్ గా రెస్పాన్స్ వచ్చింది సో ఈ ఐటెం వచ్చేసరికి చూడండి మీ అందరికి తెలిసిన ఐటమ్ ఆల్రెడీ మనం టూ టైమ్స్ మనం ఆల్రెడీ సేల్ చేసాము మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ కి ఈ ఐటమ్ కూడా మొత్తం కంటిన్యూగా ఫుల్ డిజైన్ వస్తుందండి వచ్చేసి చూడండి ఈ ఐటెం వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా ఫుల్ గా కంటిన్యూగా హెవీ సిల్వర్ ఫైల్ తో వస్తుంది ఈ కృష్ణా ముకుంద శారీస్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా చాలా చాలా సపరేట్ గా ఉంటుంది బ్లౌజ్ కూడా మంచి కాన్సెప్ట్ వర్క్ బ్లౌజ్ తో వస్తుంది కేవలం నేను మీకు అందిస్తున్న చాయిస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే చాలా మంది మిస్ అయ్యారు ఈసారి మిస్ అవ్వకండి ఇట్లా మనం తక్కువ రేటు మొన్న ఒకసారి త్రీ టన్ ఇచ్చాము కానీ అందరు త్రీ ఫార్టీ నైన్ బాగుంది అన్న క్వాలిటీ బాగుందన్నారు సో మీకోసం హెవీ డిజైన్ తీసుకొచ్చేస్తా సో వర్క్ బ్లౌజ్ అనమాట కంప్లీట్ గా మనకి బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసి ఫుల్ మనకి సీక్వెన్స్ తో హెవీ వర్క్ అయితే వచ్చింది అండ్ రాయల్ బ్లూ కలర్ అలానే మనకి మెరూన్ రెడ్ అలానే మనకి అరిటాకు గ్రీన్ అండ్ మనకి ఒకసారి స్కై బ్లూ షేడ్ అండి స్పెషల్ మ్యాచింగ్ తో ముందు సో ఎవరు ఈ సారి అయిన ఈ సారికి మిస్ అవ్వదు ఇంత ముందు మిస్ అయిన నాకు తెలిసి ఇది గనక తీసుకునే ఉంటే ఆల్రెడీ ఆటోమేటిక్ గా చాలా ఈజీగా అమ్మేసి ఉంటారు మళ్ళీ అయిపోయింది కాబట్టి మళ్ళీ బుక్ చేసుకుంటే ఏం పర్వాలేదు హ్యాపీగా మంచి సేల్ ఉన్న ఐటమ్ కేవలం మీకు అందిస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ కేవలం ఆఫర్ లో త్రీ ఫార్టీ స్పెషల్ ఐటమ్ అసలు మిస్ అవద్దు గా నడుస్తుంది సారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది పళ్ళు కంప్లీట్ గా ఫుల్ టజిల్స్ వస్తుంది సారీ అంతా కూడా గోల్డ్ డ్రాప్స్ వస్తుందండి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటెం వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి చూడండి మీరు గమనించినట్టు బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది సో ఈ ఐటమ్ అయితే లక్కీ ఛాన్స్ ఐటమ్ అండి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు మంచి ప్రైస్ ఇస్తున్నారు చూడండి బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ వస్తుందో చూడండి మంచి కలర్స్ కాంబినేషన్ తో ఈ బ్లౌజ్ వర్క్ కూడా రెడీ అయిపోయింది గ్రీన్ కలర్ సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా సూపర్ గా ఉంటాయి అండి కలర్స్ కాంబినేషన్ చూడండి అన్ని కూడా కొత్త కాంబినేషన్స్ రెగ్యులర్ కాంబినేషన్స్ ఎక్కడ కూడా మీకు మిక్స్ అవ్వదు అన్ని కూడా కొత్త కలర్స్ కాంబినేషన్ రెగ్యులర్ గా వచ్చే కలర్స్ ఎక్కడ ఉండవు మీకు అన్ని కూడా లేటెస్ట్ కలర్స్ కాంబినేషన్స్ ఎయిట్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఇది త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే సో బ్యూటిఫుల్ కలెక్షన్ బ్యూటిఫుల్ ఐటమ్ మస్తు ట్రెండింగ్ గా నడుస్తున్న ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్ ఎయిట్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ మీరు చూస్తున్నారు ఎయిట్ కలర్స్ కూడా చాలా అద్భుతమైన కలర్ మ్యాచింగ్ ఉంది అసలు మిస్ చేసుకోవద్దు ఓకేనా నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం అన్నీ కూడా బుధవారం బలే బలే స్పెషల్ డిజైన్స్ అండి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి స్టార్టింగ్ నుంచి ఎందుకంటే రీసేలర్స్ కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్లాత్ కూడా ఒరిజినల్ ప్యూర్ వస్తుందండి క్లాత్ కూడా చాలా చాలా మంచి డిమాండ్ ఉన్న క్లాత్ అట్లాగే చాలా చాలా డిమాండ్ ఉన్న ఐటమ్ చూడండి మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా సో దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉందండి ఆ బ్లౌజ్ కూడా చూపించేస్తా మీకు ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ అంటే సర్ప్రైజింగ్ గా ఉంటుంది చూడండి ఈ ఐటమ్ కొద్దిసరికి స్పెషల్ బ్లౌజ్ చెప్పాను కదా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ సీక్వెన్స్ వరకు రిజ్యూమ్ మళ్ళీ చాకో సీక్వెన్స్ మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా లేటెస్ట్ గా ఉంటుంది ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అండి సిక్స్ కలర్ చార్ట్ అన్నమాట బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట చాలా స్పెషల్ గా ఉంటుంది సో ఎవరు మిస్ చేసుకోవద్దు బుధవారం బలే డిజైన్స్ లో నేను మీకు ఇస్తున్నా సూపర్ ప్రైస్ కేవలం రెండు ఎయిటీ నైన్ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఈ రోజు అంతా కూడా చంపేస్తున్నాయి డిజైన్స్ అన్ని కూడా చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ నెక్స్ట్ ఇంకో కొత్త కలెక్షన్ ఏంటో చూద్దాం

సో లెవెండర్ కలర్ వచ్చేసామండి అండ్ మనకు మంచి మిర్చి రెడ్ అలానే మనకి ఒకసారి గ్రే కలర్ కాంబినేషన్ అండ్ మనకి నావి బ్లూ కలర్ అండ్ మనకి పీకాక్ గ్రీన్ కలర్ అండ్ వైట్ కలర్ అలానే మనకి పర్పుల్ షేడ్ లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి జామ్ పట్టు అంటారు చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇప్పుడే మార్కెట్ లోకి వచ్చింది సూపర్ సేల్ ఉందండి కొత్తగా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే బిజినెస్ స్టార్ట్ చేశాను ఇలాంటి ఐటమ్స్ తో ఎందుకంటే మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి లాభాలు వస్తాయి ఈ జామ్ తాని పట్టు ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచ్ అనేది మీరు చూస్తున్నారు సో చూసారు కదా బ్యూటిఫుల్ కలర్ మ్యాచ్ అయితే మీకోసం అందుబాటులో ప్రైస్ లో చానండి ఎంతో కాదు చాలా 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 తక్కువ ప్రైస్ కేవలం ఇది కూడా నేను మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ప్రైస్ టైం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే కేవలం జామ్ తాని పట్టు సో సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది అస్సలు మిస్ చేసుకోవద్దు మంచి లాభం తీయచ్చు ఇలాంటి ఐటమ్స్ లో ఫ్యాన్సీ ఐటమ్స్ లో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం నెక్స్ట్ నెక్స్ట్ మురుగా చాలా చాలా ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి ప్లేనే ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది మీకు ప్లేన్ కాకుండా మీకు ఇంకా స్పెషల్ గా సిరో స్టోన్ ఇస్తున్నారు చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చూడండి ఐటమ్ కూడా చాలా మస్తు కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది

సూపర్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా వెరీ ఫైన్ ఉంటుందండి కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుందండి సార్ అంతా కూడా సిల్వర్ స్టోన్ దీంట్లో ఉన్న బ్యూటిఫుల్ మ్యాచింగ్ మనం ఒకసారి చూద్దాం సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయి మనకి ఒకసారి బాటిల్ గ్రీన్ మెరూన్ రెడ్ హనీ కలర్ అలానే మనకి చాక్లెట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుందండి సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఫుల్ హెవీ స్టోన్ వర్క్ తో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ప్రైస్ అయితే మీకోసం మళ్ళీ ఛాన్స్ ఆఫర్ ప్రైస్ లో మిస్ బుధవారం స్పెషల్ లో కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ కేవలం రూపాయలు మాత్రమే సో మిస్ బ్యూటిఫుల్ ప్రైసెస్ ఎక్కడ మార్కెట్ లో దొరకని ప్రైసెస్ సో మంచి మంచి మోడల్స్ మంచి మంచి వెరైటీస్ మన సురత్ స్టోర్ నుంచి మీకు డైలీ అప్డేట్ రూపంలో వస్తూనే ఉంటాయి కంటిన్యూగా చూడండి మంచిగా పర్చేస్ చేసుకోండి మంచి లాభాలు పొందండి నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ఐటమ్ చూద్దాం మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి ప్లెయిన్ సారీస్ ఫుల్ హల్చల్ తెలుసు కానీ ప్లెయిన్ సారీస్ లో ఏం డిజైన్స్ ఉన్నాయి కొత్త డిజైన్స్ ఏం వస్తున్నాయి అనేది ఇప్పుడు మనకి ఇంపార్టెంట్ అనమాట సో ఫస్ట్ చూడండి ప్లెయిన్ సారీ వస్తుంది బార్డర్ గ్రెడ్ వస్తుంది సో ఇది అంతా రెగ్యులర్ గా ఉండేది కదా కొత్త ఏముందంటే కొత్త ఉంది అదే బ్లౌజ్ కాన్సెప్ట్ ఫస్ట్ అయితే మనం శారీ ఓపెన్ చేద్దాము తర్వాత బ్లౌజ్ ఏం మోడల్ వచ్చిందో చూద్దాం ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి సో మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ ఉంటుంది అలానే మనకి కట్ బార్డర్ ఉంటుంది ఇందుకు ఇందులో స్పెషల్ వచ్చేసరికి డబల్ లేయర్స్ అండి దీంట్లో వచ్చేసి కట్ బార్డర్ మీరు గమనించినట్టయితే జనరల్ గా అన్ని చోట్ల ఇట్లా బార్డర్ లో మీకు సింగల్ వస్తుందండి దీనికి డబల్ వస్తుంది లేయర్ అని డబల్ వస్తుంది దీంట్లో ఇమిటేషన్ కూడా వస్తుంది మనం అయితే ప్యూర్ ఇస్తున్నాం మీకు ప్యూర్ లో బ్లౌజ్ ఎలా వచ్చింది ఇప్పుడు బ్లౌజ్ కాన్సెప్ట్ లో అలానే ప్లెయిన్ బాగా నడుస్తుంది కదా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి హెవీ వర్క్ ఇలాంటి స్పెషల్ డిజైన్ ఎంత ప్రైస్ మీ మీకోసం తెచ్చేసాను తక్కువ ప్రైస్ ఫస్ట్ అయితే కరస్ చూడండి కలర్స్ కూడా ఎట్లా ఉంది అంటే మంచి బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ యెల్లో వైట్ అలానే మనకు రామా బ్లూ అలానే మనకు బ్రింజాల్ కలర్ బ్లాక్ కలర్ చెర్రీ పింక్ గ్రీన్ కలర్ ఎయిట్ కలర్స్ కూడా అల్టిమేట్ గా ఉంటుంది ఎయిట్ కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది మీరు గమనించినట్టు దీంట్లో రెగ్యులర్ కలర్స్ అనేది ఎక్కడ లేదు బ్లాక్ తొందరగా రాదు వైట్ తొందరగా రాదు పెసర గ్రీన్ తొందరగా రాదు చూడాలి ఎల్లో కూడా స్పెషల్ కలర్ ఉంది సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు ఎందుకంటే బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంది కదా మీకు స్పెషల్ ప్రైస్ తెలుసా కేవలం ప్రైస్ టైం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మీకు ఇస్తున్న ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే సో అసలు మిస్ చేసుకోవద్దండి ఛాన్స్ ఐటమ్స్ ఛాన్స్ ప్రైస్ మన గుంటూరు సురద్భాం ఇలా షిబోరి స్టైల్లో జనరల్ గా మీరు అన్ని చోట్ల ప్లేన్ చూస్తుంటారు ప్లేన్ అంటే వస్తుంది నెక్స్ట్ కంప్లీట్ గా షిబోరి డిజైన్ వస్తుంది అవన్నీ కూడా డల్ డిజైన్స్ అంటారు అంటే సెల్ఫ్ డిజైన్స్ డల్ డిజైన్స్ అంటారు ఇప్పుడు నేను ఓపెన్ చేసింది మల్టీ మురుగా అంటారు మల్టీ ముస్ మల్టీ మురుగా అంటే కాన్సెప్ట్ అర్థం ఏంటంటే ఇప్పుడు నేను ఓపెన్ చేస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది మీరు ఈ ఐటమ్ గమనించనట్టే ఓకే ఎండింగ్ లో ఇది ఫస్ట్ బ్లౌజ్ చూస్తున్నారు సో బ్లౌజ్ కలర్ ఫుల్ బ్లౌజ్ అండి శుభరిష్ సో బ్లౌజ్ ఎంత స్పెషల్ బ్లౌజ్ సో మల్టీ ము르గా అంటే ఏంది జనరల్ గా మీకు ఇలాంటి కాంబినేషన్స్ ఎలా వస్తాయి అంటే చూపిస్తా ఫస్ట్ అయితే సారీ డిజైన్ చూడండి సో సారీ అంతా కూడా మనకి స్టార్టింగ్ నుంచి డిజైన్ అనేది వచ్చేయండి బ్లౌజ్ చూసాం ఇప్పుడు డిజైన్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఒక లేనంత బాండి సారీ అంతా కూడా మీరు చూసే ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా ఇట్లా వస్తాయి ఈ బాన్ స్పెషల్ ఇట్లానే వస్తుంది మల్టీ మురుగా అంటే స్పెషల్ మల్టీ అంటే మల్టీ కలర్స్ కాంబినేషన్స్ వస్తుంది ఐటమ్ మస్తు ఉంటుంది క్లాత్ కూడా ఇది ఒరిజినల్ అండి బోర్డర్ అంతా కూడా క్రష్ వస్తుంది స్పెషల్ గా అలాగే సారీలో కూడా క్రష్ వస్తుంది జనరల్ గా మీరు గమనించిన ఇలాంటి శారీస్ అన్ని బ్లౌజ్ కూడా ప్లేన్ ఉంటుంది సో మల్టీ మురుగా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది సో ఇలాంటి స్పెషల్ మల్టీ మురుగా అసలు మిస్ చేసుకోవద్దు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కానీ నేను మళ్ళీ మీకు ఇస్తున్నాను ఒక జబర్దస్త్ ఛాన్స్ ప్రైస్ చూద్దాము నావీ బ్లూ ఓపెన్ పింక్ గ్రే కలర్ అండి కలర్ మ్యాచింగ్ మటుకి అల్టిమేట్ ఉంటుంది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది గ్రీన్ చాలా క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది ఇలాంటి ఐటమ్ లో కనక మీకు బాక్స్ లో వస్తే నాలుగు వందల యాభై రూపాయలు పైనే ఉంటుంది సో ఇది లూజ్ ప్యాకింగ్ లో కవర్ కబర్ తో వస్తుంది ఈ ఐటమ్ ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో మల్టీ గా నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ బుధవారం స్పెషల్ ఆఫర్ లో కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ కే కాపర్ అనుకోండి ఇటువంటి స్పెషల్ పట్టు సారీలో స్పెషల్ డిజైన్ స్పెషల్ సూపర్ ఉంటుంది ఓకే సార్ యాక్చువల్ ఇది ఒరిజినల్ శారీ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు యాక్చువల్గా ఒరిజినల్ సారీ ఆ ఒరిజినల్ సారీ తీసుకొని మన సూరత్ లో నన్ను కాపీ కొట్టించాం మనం కంచిపట్టి శారీస్ కూడా అంతే పదివేలు పదిహేను తీసుకెళ్లి దాన్ని కాపీ కొట్టించి మూడు వేలు వేలు తప్పించేస్తాం సో ఇది కూడా అంతే బ్యూటిఫుల్ మ్యాచింగ్ పన్నెండు వందల రూపాయల శారీ డిజైన్ అయితే యాస్ టీజ్ ఉంటుంది బోర్డర్ కూడా యాజ ఉంటుంది మనం అయితే మన స్టైల్ లో మనం ఇచ్చే బెస్ట్ క్లాత్ లో బెస్ట్ క్వాలిటీ లో మనం అయితే తయారు చేపించాము బయట హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ దొరకదు ఇది మన ఓన్ క్రియేషన్ ఉంటుంది చాలా స్పెషల్ గా ఉంటుంది ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఇస్తా మీకు

ఒరిజినల్ ఐటమ్ ఎలా ఉంటుందో పన్నెండు వందల రూపాయలు పట్టించినా సేమ్ యాస్టిదే ఉంటుంది వన్ పర్సెంట్ కూడా రిమార్క్ ఉండదు మీరు చెప్పితే తప్పితే అట్లాగే మీరు అమ్ముకునే వాళ్ళు కూడా ఇలాంటి ఐటమ్స్ లో మంచి ప్రాఫిట్ తీయచ్చు బయట దొరకదు బయట అమ్మరు ఒకవేళ దొరికిన ఈ ప్రైస్ కి హండ్రెడ్ పర్సెంట్ దొరకదు అలాంటి స్పెషల్ ఐటమ్ చాలా బాగుంది సార్ దీనిలో కలర్ మ్యాచింగ్ చూద్దాము ఇంకా అదిరిపోతుంది కలర్ మ్యాచింగ్ ఆ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది డిసెంట్ విత్ మనకి కొంచెం రేడియేషన్ కలర్స్ లాగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి ఇట్ ఆటోమేటికల్ అసలు మిస్ చేసుకోవద్దు సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది యాస్ యూజ్ న్యూ సేమ్ ఒరిజినల్ లో ఏం కలర్ చార్ట్ వస్తుందో అదే సూపర్ కలర్ చార్ట్ దింపేశాము మస్త్ అంటే మస్తు ఉంటుంది క్వాలిటీ కూడా చాలా ఫైన్ గా ఉంటుంది స్మూత్ గా ఉంటుంది సో ఇలాంటి మంచి క్వాలిటీ ఇలాంటి మంచి ఐటమ్ మీకు ఎంత ప్రైస్ కి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సో ప్రైస్ టైం చెప్పేస్తున్నాను ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ చెప్తాను అది కూడా నెక్స్ట్ కొత్తగా చూసే వాళ్ళు అయితే చక్కగా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి లేదు షాప్ కి రావాలనుకుంటే చక్కగా గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది సూరత్ బాంబీ డిస్కౌంట్ స్టోర్ చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి నెక్స్ట్ సో ప్రైస్ ఫైస్ చాలా హ్యాపీగా ఉంది ప్రైస్ కూడా మంచి ప్రాఫిట్ తీయచ్చు ఏం ప్రాబ్లం లేదు కేవలం నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రం కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే అస్సలు మిస్ చేసుకోవద్దు జనరల్ గా కొత్త కలెక్షన్ వేరు వచ్చే కలెక్షన్ కొంట వేరు రెండు ఒకటి కాదండి కొత్త కలెక్షన్ వంద రకాలు వస్తాయి కొత్త కలెక్షన్ లో లాభాలు వచ్చే కలెక్షన్ టెన్ పర్సెంట్ వంద రకాల కలెక్షన్స్ కొత్త వస్తాయి లాభాలు వచ్చే కలెక్షన్ టెన్ పర్సెంట్ ఉంటాయి అలాంటి లాభాలు వచ్చే కలెక్షన్స్ మన గుంటూరులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయి సో ఇలాంటి చైన్స్ ఐటమ్స్ మంచి లాభాలు వచ్చే ఐటమ్స్ ఖచ్చితంగా మన దగ్గరే దొరికితే బయట దొరకవు కావాలంటే చెక్ చేసుకోండి ఫొటోస్ కూడా ఫార్వర్డ్ చేసుకోండి కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ మన దగ్గరే ఉంటుంది మన ఓన్ క్రియేషన్ కాబట్టి ఎంతైనా రేటు పెట్టచ్చు ఎంతైనా లాభం తీసుకోవచ్చు అనే ఉద్దేశం మన దగ్గర ఉండదు మనం ఎంత లాభాలతో కూడిన నిజాయితీ గల వ్యాపారం అనేది మనం చేస్తున్నాము నిజంగా న్యాయబద్ధంగా సో నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే జూట్ సెలబ్రిటీ స్టైల్ మనం ఒకసారి ఇంట్రాక్షన్ చేసాము బాక్స్ లో అమ్మాము అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ట్వంటీ చేంజ్ అమ్మినట్టున్నాం ఐడియా లేదు నాకు ఇప్పుడు మళ్ళీ రిస్టాక్ అయ్యింది కొత్త డిజైన్ తో కొత్త డిజైన్తో సెలబ్రిటీ సెలబ్రిటీ స్టైల్ చాలా ఇలాంటి చూస్తే అర్థం కాదు మీరు అమ్మేటప్పుడు తెలుస్తుంది ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ లేదంటే ఎవరైనా కట్టుకున్నప్పుడు తెలుస్తుంది ఆ రోజు తీసుకోమంటే నేను తీసుకోలేదే అని అప్పుడు అనుకుంటారు షాప్ వాళ్ళు ఇంటి దగ్గర చూపిస్తే నచ్చలేదు అన్నం బాగా అన్నం అనుకుంటారు కదా అప్పుడు తెలుస్తుంది టేస్ట్ ఉండాలి కలెక్షన్ లో కూడా మంచి టేస్ట్ ఉండాలి సో బ్యాంబో జ్యూట్ అండి మంచి సెలబ్రిటీ స్టైల్ చాలా స్పెషల్ గా ఉంటుంది చక్కగా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి హల్చల్ చేస్తుంది ఐటమ్ మస్త్ అంటే మస్తు ఉంటుంది ఐటమ్ మొత్తం కూడా కంప్లీట్ గా లైట్ వెయిట్ జూట్ మీద వస్తుంది చాలా చాలా స్పెషల్ చాకో సీక్వెన్స్ అనేది ఆల్ ఓవర్ సారీ అంతా ఉంటుంది అనమాట అండ్ మనకి టాజిల్స్ అనేది ఎటు ఉన్నాయి పల్లుకి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్ చూస్తున్నారు స్పెషల్ బ్లౌజ్ సో బ్లౌజ్ కంప్లీట్ గా జార్జెట్ మీద మనకి బోర్డర్ అంతా కూడా ఇలా వేవ్స్ ప్యాటర్న్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది కలర్ఫుల్ గా అక్కడక్కడ మనకి బుట్టి వర్క్ అయితే ఉంది అనమాట రియల్లీ నైస్ పింక్ బ్యాంబో జూట్ ఐటమ్ గా ఉంటుంది సో రేసెలర్స్ మంచి బెనిఫిట్ వచ్చే ఐటమ్స్ జిమ్మిచూ లో స్పెషల్ తెచ్చేసాను మీకోసం చాలా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ స్పెషల్ బ్లౌజ్ ఒరిజినల్ ఓకే ప్యూర్ మెటీరియల్ ఉంటుంది ఫస్ట్ క్వాలిటీ బ్లౌజ్ ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అయితే ఒక లుక్ అయితే వేసేయండి సో మరి గుంటూరు సిటీ మార్కెట్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నేను మీకు చూపిస్తున్నాను ఫుల్ అంటే ఫుల్ వర్క్ కంప్లీట్ గా స్టోన్ వర్క్ వస్తుంది అది కూడా శారీ అంతా కూడా స్పెషల్ బ్లౌజ్ చూద్దామా చాలా మంది అడుగుతున్నారు డిజిటల్ బ్లౌజెస్ కావాలని ఓ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో స్పెషల్ బ్లౌజ్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో సో జిమిచ్యూలో ఫుల్ స్పెషల్ గ్రాండ్ లుక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడైతే మనం కలర్స్ మ్యాచింగ్ ఒకసారి వాచ్ చేస్తాం అండ్ ఇస్ నఫ్ షేడ్ అండి అలానే మనకి వచ్చి ఇవన్నీ కూడా డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ చార్ట్స్ అన్నమాట లైట్ మిక్స్ అప్ అలానే మనకి స్కై కలర్ అలా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట విత్ మనకి మెటాలిక్ కలర్ దూపి అన్న కలర్ కూడా ధూమ్ ధామ్ రెడీ అయిపోయి బుధవారం స్పెషల్ డిజైన్స్ లో బ్యాగ్ లాగు క్యాట్ కాంబో లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నా స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకి జిమ్ ఇచ్చు డిస్టర్బ్ లో స్పెషల్ అస్సలు మిస్ చేస్తుంది చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ అట్లాగే ఇంకా రకరకాల మోడల్స్ రకరకాల వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం వచ్చే శ్రావణ మాసానికి ఇలాంటి కలెక్షన్ చాలా నీడు ఉంటుందండి మన అందమైన వివరాణులకి సో కలెక్షన్ చూడండి ఎంత దుందా ఉందో చూడండి మొత్తం కూడా ఫుల్లీ స్పెషల్ వర్క్ వస్తుంది బోర్డర్ లో డబల్ బోర్డర్ లో డబల్ డిఫరెంట్ వర్క్ అనమాట సో చాలా షైనింగ్ ఉందండి సో ఈవినింగ్ స్పూట్ అట్లా బయటకి వెళ్ళేటప్పుడు కానీ టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా అదిరిపోయింది వర్కర్స్ లో సూపర్ వెరీ నైస్ సర్ స్పెషల్ కాంట్రాస్ట్ ఉంటుందండి ఓకే సర్ ఏది ఓని ఆ ఓని లో పెట్టు దీనికి వచ్చేసరికి మంచి సిల్వర్ ఫినిషింగ్ ఫుల్ అంతా కూడా మనకి కట్ వర్క్ అండ్ కట్ బోర్డర్ వచ్చింది విత్ మనకి పెద్ద స్టోన్ వర్క్ కూడా వచ్చింది మధ్య మధ్యలో కూడా బుటాస్ వచ్చింది ఆల్ ఓవర్ ఫోర్ సైడ్స్ మనకి కట్ వచ్చిందండి అసలు ఇలాంటి ఇంత సిల్వర్ అసలు చాలా యూనిక్ గా స్పెషల్ గా ఉంటారు వెరీ నైస్ అండి ఇది మనకి బాటమ్ కి లోపల ఇన్నర్ లైనింగ్ వస్తుంది సో లెవెండర్ అండ్ మనకి గ్రీన్ కలర్ వావ్ నమని పించం ఇది ఫోర్ వసి ఎస్ ఫోర్ తీసుకోవాల్సిన అవసరం లేదు స్పెషల్ ఆఫర్ కింద 2 అయినా తీసుకోవచ్చు రెండు అయినా సపోర్ట్ ఇస్తాం రెండు అయినా తీసుకోండి సెకండ్ డిజైన్ ఉంది అది కూడా ఓపెన్ చేశాక ప్రైస్ చెప్తాం మీకు షూర్ సర్ టు కలెక్షన్స్ రెడీ అయిన చెప్పాను కదా సెకండ్ కలెక్షన్ ఓకే సెకండ్ డిజైన్ క్రష్ వచ్చింది ఫుల్ థ్రెడ్ వర్క్ అండి ఇది వివింగ్ కాదు మొత్తం ఆల్ ఓవర్ మనకి థ్రెడ్ బుట్ట వర్క్ అనమాట అలానే మనకి అంతా కూడా స్టోర్ వర్క్ కూడా వచ్చింది బార్డర్ కాంట్రాస్ట్ లో వర్క్ వచ్చింది గమనించండి సెల్ఫ్ కాదు బార్డర్ వచ్చేసరికి పట్టు మెటీరియల్ మీద మనకి అంతా కూడా బ్యాక్ నెక్ అంతా ఫుల్ వర్క్ అసలు సార్ చానా బాగుంది సపోర్ట్ చేస్తాము నాలుగు తీసుకోవాల్సిన అవసరం లేదు ఒక సెట్ కి నాలుగు వస్తాయి రెండేనా తీసుకోవచ్చు ఓకేనా రెండు ఛాయిస్ అనేది మాది ఉంటుంది నాలుగు కలర్స్ చూపించాను కదా ఎనీ టూ అనేది నాలుగు కలర్స్ చూపించే ఎనీ టూ మేము పంపిస్తాం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఎందుకంటే చెప్పలేం కస్టమర్ కి అట్లా ఏంటి అనేది కస్టమర్ నీడ్ ని బట్టి మనం పంపిద్దాము సరే ఇది పర్సనల్ ఓహ్ ఓని వచ్చేసరికి మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో వచ్చిందండి ఇప్పుడు గ్రీన్ కి మనకి లెవెండర్ ఉంది కాబట్టి పక్కా లెవెండర్ లో మనకి సరికి ఓని అన్నమాట ியைஸ் கலர் காம்பேஷன் கே ஃபஸ்ட் ஆஃப் ஆல் சிதா அண்ட் வெரி நைஸ் காம்பினேஷன்ஸ் அண்ட் கலர்ஸ் మీరు సెలెక్ట్ చేసుకోవద్దు రేట్ అది చెప్తాను నచ్చితే గనక ఏ టూ అయినా రావచ్చు ఎందుకంటే లేదా అందరు బ్లూ అడుగుతారు లేదంటే అందరు గ్రీన్ అడుగుతారు లేక అందరు పర్పుల్ అడుగుతారు అందరు ఈ కొత్త కలర్ వచ్చింది ఇది అని అడుగుతారు కన్ఫ్యూజ్ అయిపోతాం అందరికి ఒకటే కలర్ అంటే మనం సప్లై చేయలేము సో నాలుగు బ్యూటిఫుల్ గా ఉన్నాయి కాబట్టి మీరు రెండైనా బుక్ చేసుకోండి హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాను ఎనీ టూ అనేది సెలెక్ట్ చేసి పంపిస్తాను ఓకేనా మీరు అయితే ఇప్పుడు ఫస్ట్ డిజైన్ చూస్తున్నారు చక్కగా ఫస్ట్ డిజైన్ చూడండి ఫస్ట్ డిజైన్ లో కలర్ మ్యాచింగ్ అంటే ఒకసారి బుక్ చేయండి కొంచెం నిదానంగా చూసుకోండి నీట్ గా చూసుకోండి మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు రెండు డిజైన్స్ ఉన్నాయి ఫస్ట్ డిజైన్ మేడం ఫస్ట్ డిజైన్ చూడండి సో నావీ బ్లూ రెడ్ కలర్ కాంబినేషన్ అలానే పర్పుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ గ్రే విత్ మనకు సరికి వైలెట్ షేడ్ అండి అలానే మనకి గ్రీన్ విత్ మనకి లెవెండర్ ఇది మనకి ఫస్ట్ డిజైన్ లో ఎనీ టూ తీసుకుంటే ఒక్క దాని విలువ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు పడుతుంది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసి చూస్తారు కదా ఇప్పుడు సెకండ్ డిజైన్ ప్రైస్ ఓకే సెకండ్ డిజైన్ నాలుగు బ్యూటిఫుల్ గా ఉంది మీకు ప్రైస్ వచ్చేసి ఓకేనా మొత్తం కూడా చాలా బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది ఈ ఐటమ్ ట్వెల్వ్ నైన్టీన్ ఎనీ టూ అనేది సెలెక్ట్ చేస్తాం అండి సెలెక్ట్ చేసుకోవద్దు ఎందుకంటే నాలుగు కూడా సూపర్ గా ఉన్నాయి మళ్ళీ మన సెలెక్షన్ ఇచ్చాం అనుకోండి అందరూ అదే కలర్ అవుతారు లేదంటే అందరూ ఇదే కలర్ అవుతారు అప్పుడు మనకి ఇబ్బంది అయితే సో ఎనీ టూ ఓకేనా చూస్తాను ఎనీ టూ చూసారు కదా మనం చెప్పాం కదా ఒక కేటలాగ్ స్పెషల్ ఉందని అని కేటలాగ్ స్పెషల్ కూడా ఈ ఓపెన్ చేస్తాం

సారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది మొత్తం కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉంటుందండి అండి చూడండి మళ్ళీ ఒకసారి గమనించండి సారీ అంతా కూడా ఫిల్ స్పాట్ లో కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉంటుంది దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు బ్లౌజ్ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఇప్పుడు ఒకసారి ఫస్ట్ అయితే సారీ లుక్ చూడండి శారీ అయితే అదిరిపోయింది లేటెస్ట్ డిజైన్ అండి అండ్ అయితే ఇప్పుడు మనకి బ్లౌజ్ ఇది సిల్క్ మెటీరియల్ కాదండి ఇది పట్టు మెటీరియల్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి

ఆరెంజ్ కలర్ గ్రే కలర్ అలానే సి గ్రీన్ అలానే మనకి లైట్ లెవెండర్ కలర్ అండ్ పిస్తా షేడ్ అలానే మనకి బేబీ పింక్ అనమాట ఓవరాల్ కలర్స్ స్పెషల్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా బాక్స్ లో వస్తుంది కేటలాగ్ లో వస్తుంది ఫోటో మొత్తం కవర్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం సిక్స్ జీరో నైన్ రూపీస్ మాత్రమే సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ జిమ్మి చూ లో ఫస్ట్ టైం కట్ వర్క్ శారీ అంతా ఫుల్ వర్క్ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం సిక్స్ జీరో నైన్ రూపీస్ మాత్రమే ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీకు ఒకే ఒక్క చోట దొరుకుతాయండి గుంటూరులో ఉన్న సూరత్ బాంబ స్టోర్ లో చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి రాలేకపోతే దూరంగా ఉంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ కూడా పెట్టుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మంచి మంచి వెరైటీస్ అందించే బాధ్యత మంది నెక్స్ట్ రావాలనుకుంటే మాత్రం గుంటూరులో ఉంటుంది సూరత్ బాంబ డిస్కల్ స్టోర్ సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్తో చెప్పాం కదా మనం ఆషాఢం సేల్ కూడా స్టార్ట్ చేస్తున్నామని నెక్స్ట్ ఒక మంచి ద బిగ్గెస్ట్ ఆషాఢం సేల్ అనేది స్టార్ట్ చేస్తున్నాము మంచి మంచి వెరైటీస్తో మంచి మంచి మోడల్స్తో అతి తక్కువ ప్రైసెస్లో అతి ఎక్కువ మోడల్స్తో నెక్స్ట్ ఆషాఢం సేల్లో మంచి వెరైటీ అందిస్తాను వీడియోస్ అయితే కంటిన్యూగా వాచ్ చేస్తా ఉండండి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి మీకోసం తప్పకుండా అందిస్తూ ఉంటాను నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుగుతాం